మళ్ళీ అయితే మాలిని దగ్గరకు ఒక పాపను తీసుకొని వచ్చి, అక్క ఈ పాప ఇప్పటిదాకా అనాథ, కానీ ఇప్పటి నుండి అనాథ కాదు, ఒక జంట అయితే దత్తత తీసుకోబోతున్నారని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న మాలినికి అయితే ఏమీ అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ అయితే, అక్క వాళ్ళెవరో కాదు, నువ్వు అరవింద్ బాబు గారే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మాలిని అయితే నిజమా అని చెప్పేసి అయితే మళ్ళీ వైపు చూస్తూ ఉంటుంది. అవునక్క నిజమేనక్క నేను చెప్తుంది, మీ ఇద్దరు ఈ పాపనైతే దత్తత తీసుకోవాలి, అందుకే నేను ఇక్కడికి తీసుకొని వచ్చానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అరవింద్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. అమ్మయ్య మాకు ఇంకా పిల్లలు ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వసుంధరాదేవి కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న గౌతమ్ కూడా అది చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ దత్తత కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తూ ఉంటారు. అక్కడ ఉన్న మాలిని అరవింద్ అయితే ఆ పూజలో కూర్చొని పిల్లని దత్తత తీసుకోవడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పాప తల్లిదండ్రులు అయితే పాపని ఇస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు అయితే పాప చేతుల్ని వాళ్ళ చేతుల్లో పెట్టండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అరవింద్ మాలిని అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో పంతులు గారు చెప్పిన విధంగా అన్ని పనులు అయితే చేస్తూ ఉంటారు. అది చూసిన మాలిని అయితే మళ్ళీని చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. చాలా thanks చెల్లి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please.